మా ఫ్రెండ్ అండి బుర్ఖాస్ కోసం విజయవాడ నుంచి హైదరాబాద్ కి వెళ్తానని టికెట్స్ చేయించుకుంది. నాకేమో కోపం వచ్చి టికెట్ చింపేశానండి. ఎందుకు అనుకుంటున్నారా? మన విజయవాడలోనే అతి పెద్ద imported burqa shop MEHWISH COLLECTION ఉందగా, సో నువ్వెందుకు హైదరాబాద్ వెళ్ళాలని అండి. ఇక్కడైతే మనకి బుర్ఖాస్ లో కలెక్షన్ అయితే చాలా చాలా వెరైటీస్ మోడల్స్ అయితే ఉంటాయండి. క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంటది, ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉంటాయి. అలాగే మనకి కలర్ కాంబినేషన్స్ అండి, బ్లాక్ కలర్ లో పార్టీ వేర్ బుర్ఖాస్ అయితే వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే వచ్చిందండి. బ్లాక్ కలర్ లో ఎన్ని బుర్ఖాస్ వచ్చినాయో ఇప్పుడు మనకి కలర్స్ లో కూడా అన్ని బుర్ఖాస్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో అయితే వచ్చున్నాయండి. మనం ఒక పార్టీకి ఫంక్షన్స్ కి వెళ్తుంటే మనకి డ్రెస్సెస్ వెతుకునే అవసరం లేకుండానే బుర్ఖాస్ లోనే చాలా కలెక్షన్స్ ఎక్స్క్లూజివ్ గా అయితే వచ్చినాయండి. నోస్ పిన్స్ లోనండి పార్టీ వేర్ నోస్ పిన్స్ కూడా రెడీ టు వేర్ వచ్చిన్నాయి. అలాగే మనకి చున్నీస్ లో మనకి ఇంత కలెక్షన్ ఎక్కడా చూస్తుంటాం. బుర్ఖాస్ ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో చున్నీస్ కూడా అంతే కలర్ఫుల్ గా ఉన్నాయి. కాటన్ చున్నీస్ కూడా ప్లెయిన్ నుంచి క్రష్ ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చినాయి. అలాగే సాటిన్ లో కూడా స్ట్రైప్స్ అని, జెర్సీ స్టోన్స్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చున్నీస్ ఉన్నాయి. అలాగే ఆర్గంజాలో కూడా స్టోన్స్ అని, కలంకారీ ప్రింటెడ్ ఆర్గంజా చున్నీస్ అని, క్రిస్టల్ ఆర్గంజా చున్నీస్ అని ఎన్నో వెరైటీస్ ఉన్నాయండి. అలాగే హిజాబ్ లో కూడా మనకి రెడీ టు వేర్ చున్నీతో పాటు హిజాబ్ వచ్చేలాగా డిఫరెంట్ డిఫరెంట్ స్కార్ఫ్స్ కూడా వచ్చున్నాయండి. మా ఫ్రెండ్ అయితే ఫుల్ హ్యాపీ అండి MEHWISH COLLECTION burqas చూసి. మరి మీరు కూడా వచ్చేస్తున్నారు కదా MEHWISH COLLECTION కి. అలాగే ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి. అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? న్యూ సనత్ నగర్ ఓల్డ్ రేకుల్ మస్జిద్ దగ్గర ఎస్బీఐ ఏటీఎం పక్కనే ఉంటది MEHWISH COLLECTION. Visit చేసేసేయండి. బాయ్ మరి.